చాలామంది సర్వసాధారణంగా మాట్లాడే మాట ఏంటో తెలుసా? పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు మాట్లాడే మాటలు ఏంటంటే, నా కుమార్తె నాకు గుండెల మీద కుంపటిగా ఉంది, ఈ కుంపటిని ఏం చేయాలి, నేను ఇప్పుడు దించేసుకోవాలి. అమ్మ అలా భావించవచ్చా? అలా భావించవచ్చా? కుంపటిగా ఉంది, భారంగా ఉంది, ఎలాగైనా సరే వదిలించుకోవాలని ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ పిల్ల జీవితం ఏమైపోవాలి? అదేంటో మరి ప్రారంభం నుండి కూడా ఆడపిల్ల అంటే ఎంతో చులకన, ఎంతో చిన్న చూపు ఆడపిల్ల అంటే. గర్భంలో ఉన్నప్పుడు చూడండి, అమ్మాయి అని తెలిస్తే ఏం చేస్తారు? గర్భంలోనే చంపేస్తారు. ఒకవేళ తెలియక బయటకు వచ్చిందనుకోండి, పుట్టిన తర్వాత చిన్నతనంలో ఉన్నప్పుడు తక్కువే, చిన్న చూపే. ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇంట్లో ఉన్నారనుకోండి, అమ్మాయిని ఎలా చూస్తాడు, అబ్బాయిని ఎలా చూస్తారు? అమ్మాయిని చాలా తక్కువ చూస్తారు, అబ్బాయిని మాత్రం చాలా గొప్పగా చూస్తారు. కారణం ఏమంటారంటే, నువ్వు ఆడపిల్లవమ్మ, నీకెందుకు చదువు, అన్నయ్య అయితే లేదా తమ్ముడైతే మగపిల్లవాడు మాతో ఉంటాడు, రేపు ఉద్యోగం చేసి మాకు పెడతాడు, నువ్వేం చేస్తావు, ఇంకొక ఇంటికి వెళ్ళిపోతావు. కాబట్టి అంటే చూడండి ఎంత వ్యత్యాసము, ఎంత పక్షపాతం చూపిస్తున్నారు చూడండి అమ్మాయికి అబ్బాయికి. కానీ ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, ఒక విషయం మీరు ఆలోచించండి. దేవుడు ఏమన్నాడు? గర్భఫలము దేవుడిచ్చు బహుమానం. మగపిల్లవాడే కాదు బహుమానం, ఆడపిల్ల కూడా దేవుడిచ్చే బహుమానమే కదా. అంటే ఇప్పుడు దేవుడిచ్చిన బహుమానం అయినటువంటి ఆడపిల్లని నువ్వు తక్కువగా చూస్తున్నావు, చిన్నగా చూస్తున్నావు, వదిలించుకోవాలి, భారం అనుకుంటున్నావంటే ఇప్పుడు నువ్వు ఎవరిని కించపరుస్తున్నట్లు? దేవుణ్ణే కదా. దేవుడిచ్చిన బహుమానాన్ని ఏం చేస్తున్నావు నువ్వు? తిరస్కరిస్తున్నావు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, తక్కువగా చూస్తున్నావు అంటే దేవుడు బాధపడ్డా?